నమస్తే అండి, Vantacheyyi ఈరోజు halkova తయారు చేసింది. ఇదొక మంచి sweet అన్నమాట. ఈ స్వీట్ని చాలా ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో తయారు చేసుకోవచ్చు. ఇందుకోసం ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక కప్పు నెయ్యి వేసుకోవాలి. ఒక కప్పు నెయ్యికి 2 కప్పులు మైదా పిండి వేసుకోవాలి. మైదా పిండి వేసిన తర్వాత ఇవి రెండు బాగా మిక్స్ అయిపోయేంత వరకు కలుపుకోవాలి. ఈ sweet తయారు చేసుకోవడానికి ఇంగ్రీడియంట్స్ తక్కువే, కానీ ఇలా స్టవ్ మీద పెట్టుకుని కలుపుతూ ఉండడమే కొంచెం పని, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, ఇదంతా పొడి పొడిలాడుతూ తయారైంది కదా, కానీ మనం ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలా కలుపుతూ ఉండగా ఇది కొద్దిగా ముద్దగా తయారవుతుంది. ఈ sweet తయారు చేసుకోవడానికి ఇంగ్రీడియంట్స్ తక్కువే, కానీ ఎందుకు ఇంతసేపు ఈ వీడియో పెట్టాను అంటే, జస్ట్ ఒకసారి అంతా మిక్స్ చేసిన తర్వాత ఇలా ముద్దగా అయ్యింది, తర్వాత ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలని చెప్పేస్తే సరిపోతుంది. కానీ మనం ఎంతసేపు ఇలా కలుపుతూ ఉండాలనేది కొత్తగా చేసే వాళ్ళకి తెలియదు కదా. అలాగే నాకు 2 కప్పుల మైదా పిండికి దగ్గర దగ్గర 50 నుంచి 60 నిమిషాల టైం పట్టింది. ఆల్మోస్ట్ ఒక గంట వరకు టైం పట్టింది. ఎందుకంటే ఇది పెద్ద మంట పెట్టి కలపకూడదు. ఈ sweet మొత్తం చిన్న మంట మీదే తయారు చేసుకోవాలి. ఈ పిండిలో పీల్చుకున్న నెయ్యి అంతా వదిలేసి ఒక క్రీమ్లా తయారైపోతుంది. అంతవరకు ఇది ఇలా కలుపుకుంటూనే ఉండాలి. మైదా పిండి తెల్లగా ఉంటుంది కదా, కానీ మనకి ఇది పూర్తయ్యేసరికి మంచి బ్రౌన్ కలర్, అంటే ఇది చూడగానే palkova అనుకుంటారనమాట, అంత మంచి కలర్ వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో మనం నెయ్యి వాడుతున్నాం కదా, నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుంది, అంత బాగుంటుంది. చూడండి, ముందు చాలా పొడి పొడిలాడుతూ ఉంది కదా, ఇప్పుడు కొంచెం ముద్దగా తయారైంది కదా. మనం ఇలా కలుపుతూనే ఉండాలి. మంట కూడా హై ఫ్లేమ్లో పెట్టకూడదు, కలపడం ఆపకూడదు. కాబట్టి కొంచెం పని ఉంటుంది, కానీ sweet తయారు చేసుకున్న తర్వాత అందరికీ నచ్చుతుంది, అంత బాగుంటుంది. చాలాసేపు కలిపేసరికి మనకి పిండి అయితే ఉడికిపోతుంది కదా, పచ్చివాసన రాదు. కలపలేక ఇంకా చాలు అనుకుంటాం, ఎందుకంటే నాకైతే అలాగే అనిపించింది. చాలాసేపు కలిపేసరికి రెడీ అయిపోయిందేమో, ఒకవేళ నేను వేసిన క్వాంటిటీలు తప్పేమో అనిపించేసింది. ఎందుకంటే ఒక క్రీమీ కన్సిస్టెన్సీ రావడానికి చాలా టైం పట్టింది. ఒకవేళ నేను వేసిన క్వాంటిటీ తప్పేమో, రెడీ అయిపోయిందేమో అని అనుకుంటూ ఉన్నాను. కొత్తగా చేసే వాళ్ళకి తెలియదు కదా, వీడియోస్లో చూపించినట్టు 5 నిమిషాల్లో, 2 నిమిషాల్లో, 1 నిమిషంలో షార్ట్స్ చేసినప్పుడు 1 నిమిషంలోనే చూపిస్తాం కదా, అంత త్వరగా వచ్చేస్తుంది అనుకుంటారు. కానీ ఇది తయారు చేయడానికి టైం పడుతుంది. అంటే మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి టైం పడుతుంది. చూడండి, కలర్ మారింది కదా, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. మనం నెయ్యిలో వేపుతున్నాం కాబట్టి చాలా మంచి వాసన వస్తుంది.
ఒక కప్పు నెయ్యి తీసుకుని చేసుకోవడం అంటే అందరికీ సాధ్యం కాకపోవచ్చు. అటువంటి వాళ్ళు కొంచెం నూనె యాడ్ చేసుకుని కూడా చేసుకోవచ్చు. డాల్డా కూడా వేసుకుని చేసుకుంటారు, కానీ డాల్డా ఆరోగ్యానికి అంత మంచిది కాదు కదా. అందుకోసం తక్కువ క్వాంటిటీలో నెయ్యి వేసుకుని చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, మధ్య మధ్యలో నెయ్యి అలా వదులుతూ ఉంది కదా. మనకి ముందు పొడి పొడిలాడుతూ ఉంది, ఇప్పుడు కొంచెం పల్చబడింది కదా. ఇలా కలుపుతూనే ఉండాలి. మనం ఇలా కలిపే కొద్దీ ఇది స్మూత్గా అయిపోతుంది అనమాట. ఇలా మనం కలుపుతూనే ఉండాలి. ఇలా కలపడం వల్లే ఈ స్వీట్కి మంచి టేస్ట్ వస్తుంది. స్టార్టింగ్లో మనం చూసిన దానికి ఇప్పటికీ ఎంత తేడా వచ్చిందో. ఈ రెసిపీకి నాకు గంట టైం పట్టిందని చెప్పాను కదా, మీకు కూడా అంత టైమే పట్టాలని లేదు. ఎందుకంటే ఇందులో మనం వాడే పిండి క్వాంటిటీని బట్టి, మంటను బట్టి కూడా టైం అటు ఇటు అవుతుంది. నాకు ఆల్మోస్ట్ 50 నిమిషాలు దాటేసరికి ఈ కన్సిస్టెన్సీకి వచ్చింది. ఇప్పుడు ఇలా వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు ఇంకా థిక్గానే ఉండి ఈ కన్సిస్టెన్సీ రాకపోతే 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. మనం వేసుకున్న క్వాంటిటీకి వేయాల్సిన అవసరం ఉండదు. ఒకవేళ ఇంకా ఈ కన్సిస్టెన్సీ రావట్లేదు, తక్కువ వేసామేమో అని అనిపిస్తే మాత్రం వేసుకోండి. ఇప్పుడు ఈ స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. మనకి చల్లారిన తర్వాత కూడా ఈ కన్సిస్టెన్సీ ఉంటుంది. వేడి ఏమాత్రమూ ఉండకూడదు. ఇప్పుడు ఇది చల్లారేలోపు 1.5 కప్పులు షుగర్ తీసుకుని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. 1 కప్పు మైదా పిండికి 3/4 కప్పు పంచదార, ఇది కొలత. మీకు ఒకవేళ sweet ఎక్కువ ఇష్టమైతే 1 కప్పుకి 1 కప్పు వేసుకోండి. కానీ ఆల్రెడీ మనం నెయ్యి వేసుకుంటాం కదా, దానివల్ల మరీ ఎక్కువ sweet అయితే తిక్కగా వెగటుగా అనిపిస్తుంది, ఎక్కువ తినలేమన్నమాట. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుని ఇందులో చిటికెడు ఉప్పు వేసుకోవాలి. కొన్ని స్వీట్స్కి ఉప్పు వేసుకుంటే ఆ టేస్ట్ ఇంకా రెట్టింపు అవుతుంది. పావు టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. మీరు పంచదారలోనే యాలకులు ఉప్పు వేసుకుని కూడా మిక్సీ చేసుకోవచ్చు. నేను సెపరేట్గా చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో పంచదారని మెత్తగా పౌడర్ చేసుకున్నాం కదా, షుగర్ని సగం వరకు వేసుకుని ఇదంతా బాగా మిక్స్ అయిపోయేంత వరకు కలుపుకోవాలి. మనకి వేడిగా ఉన్నప్పుడు ఈ పంచదార పొడి వేస్తే పాకం తయారైపోయి గట్టిపడదు, పల్చగా అయిపోతుంది. కాబట్టి అస్సలు వేడి లేకుండానే చూసుకోండి. పూర్తిగా కలిసిపోయిన తర్వాత మిగిలిన షుగర్ కూడా వేసేసుకోండి. ఒకవేళ మీకు మరీ sweet ఎక్కువ అవుతుంది అనిపిస్తే కొద్దిగా తగ్గించుకున్నా పర్వాలేదు. మీరు తినే స్వీట్ని బట్టి పంచదార అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసిపోయేంత వరకు కలుపుకోండి. ఒకవేళ మీకు ఈ గరిటెతో కలపడం కొంచెం కష్టంగా అనిపిస్తే మీరు చేత్తో అయినా కలిపేసుకోవచ్చు.
మొత్తానికి ఈ పిండిలో పంచదార అనేది పూర్తిగా కలిసిపోవాలి, అంతవరకు కలుపుకోవాలి. చూడండి, ఇలా బాగా మిక్స్ అయిన తర్వాత నాకు ఇంకా అక్కడక్కడ పంచదార పొడి కనిపిస్తుంది కాబట్టి నేను స్పాచులా పక్కన పెట్టేసి చేత్తోనే కలుపుకున్నాను. ఇలా కలిపిన తర్వాత మనకి చేతికి ఏమాత్రం అంటుకోదు, ఎందుకంటే ఇందులో మనం చాలా నెయ్యి వేసుకుని చేసుకున్నాం కదా. ఇదంతా ఒక ట్రేలో వేసుకుని బర్ఫీలాగా మనం కట్ చేసుకోవచ్చు. కాకపోతే నేను లడ్డూలా చేసుకుంటే బాగుంటుంది అనిపించింది, అందుకోసం నేను లడ్డూలా తయారు చేసుకున్నాను. నేను 2 కప్పులు పిండి వాడాను కదా, 2 కప్పులు అంటే అర కేజీ పిండి. అర కేజీకి నాకు మీడియం సైజు లడ్డూలు 33 లడ్డూలు తయారైనాయి. చాలా ఈజీగా నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే ఈ హల్కోవాని మీరు కూడా తయారు చేసుకుని మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా నాకు తెలియచేయండి. నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.